హలో దోస్తులందరికీ welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరూ ఎట్లున్నారు? మేమైతే మస్తు మంచిగున్నాం దోస్తులు. ఇక జాతరకైతే ఊర్లోకి వచ్చినాం కదా, కొంచెం బిజీ బిజీ అయిపోయినాం. ఇక మండే రోజైతే మా ఊరికి వెళ్ళిపోతాం దోస్తులు. ఇక పోయినాక ట్యూస్డే నుండి కంటిన్యూగా ఎపిసోడ్స్ వస్తూనే ఉంటాయి. ఇక అప్పుడప్పుడు మాకు ఇట్లా వర్క్స్ ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ అనేటివి డిలే అవుతాయి దోస్తులు, అంతకు మించి వేరే అయితే ఏం లేదు.
అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు.
అయితే రెండు మూడు రోజుల నుండి ఈ సిరీస్ని చాలా మంది మిస్ అవుతున్నామని కామెంట్ చేశారు. అందుకే మీకోసం కొంచెం ఉన్న కాస్త టైంలో అయితే వీడియో చేస్తున్నాం దోస్తులు. ఎంత తక్కువైనా ఎక్కువైనా కొంచెం అయితే మీరు ఏం అనుకోకండి.
ఈ రోజు వీడియో ఏంటి అనంటే కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ వన్ థర్టీ ఫోర్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. కుట్టుమ కుట్టు కుట్టుమ కుట్టు సిప్పడియానా కుట్టుమ కుట్టు. అమ్మమ్మ ఎందనైనా ఎటో బయలుదేరినావు, టిక్కు టక్కు నడుచుకుంటా ఎటు పోతున్నవే? అమ్మమ్మ బామ్మల్ది. బామ్మల్ది గాడు మరి ఏం చేస్తాండో, పన్నడో ఏం చేస్తాండో, మీ అమ్మ ఏం చేస్తాంది? అమ్మి పోను పోను ఫోన్ చూస్తుందానే చక్క తండ్రి. ఇట్రా మన ఇద్దరం ఆడుకుందాందా. బామ్మల్ది గాడు వన్నాడు కావచ్చు. కొడుకు చూసినావా బిడ్డ, నువ్వు ఫోన్ చూస్తున్నావట, మా మమ్మీ ఫోన్ చూస్తుందని చెప్తాండు. ఏ ఫోన్ ఎక్కడిదే అమ్మా, ఈ వరదాకా గరామక్కోళ్ళింటికి పోయి వచ్చిన నేను. ఇక ఈడు కూడా నాతోటి వచ్చిండు. అవ్వ అవ్వ ఆడంగడంగడి చేసుడు. ఆయనతో బెదిరించినాక మెల్లగా నడుచుకుంటూ వత్తాండు ఇటు. అగో కన్నయ్య, నువ్వు అబద్ధాలు చెప్తున్నావా? ఏ బంగారు కొండ అట్లా అంగడి చేస్తారా వాళ్ళ ఇంటికన్నా పోతే? ఇక చేయొద్దని ఎందుకే బంగారు కొండ నువ్వు అల్లరి చేసుడు? ఎవరన్నా చూస్తే గుడ్డు బాయ్ అనుకోవాలి. గుడ్డు గుడ్ బాయ్. అమ్మల్లి ఏ ఆయన వన్నడో ఏమో, మళ్ళా ఫీలింగ్ అవుతుంది ట్రారా. పోనీతి బిడ్డ, ఏం బంటాడు ఇప్పుడు ఊక వంటడాడు ఏమోనే. మళ్ళా పొయ్యి వీడు కంట్లేరు కూర్చితే మళ్ళా ఫీలింగ్ అవుతుంది. ఓ దానికి అన్ని ఫీలింగ్లే అవుతాయి. ఇక నేను రేపు పోతనే అమ్మా, ఈయనే రమ్మంటాండు ఆఫీస్కు పోవడానికి కష్టమైతుంది అని అంటాండు. ఇక వాళ్ళ అమ్మనేమో పనికి పోతాందట. అయ్యో పోదు తీ బిడ్డ, అచ్చి బాగానే రోజులైందా? ఆయనకు వంటకాడ కష్టమైతుందట్నే. వాళ్ళ అమ్మ అండుతే చక్కగా తినడు. అమ్మే చక్కగా కూరలు మంచిగా అండది, ఆగమాగం వండుతుందట, వారెత్తది, పని కురుకుతుందాయే. పోతా మళ్ళీ ఇంకోసారి అత్త అంటే పంపియడు. సరే సరే తీ.
బామ్మల్లి అన్నయ్య బామ్మల్లి బామ్మల్లి
ఓ పిల్లగా లేపకు లేపకు. ఏ ఆగు లేపకాగు. పిల్లగాడు తీట పిల్లగాడు అవ్వా, అస్సలు పిల్లగాన్ని వండనిత్తనే లేడు వచ్చినప్పడుసుంది. అమ్మల్ది లేచినాక ఆడుకుందు గాని పో మీ మమ్మీ దగ్గరికి పో. అరే ఓ పిల్లగా, నీ పిల్లగా నీకేడా పని లేదా? ఏమో పన్నున్నచ్చి లేపుకుంటా అజ్జెత్తన్నావు. ఆ లేపకు అనంటే ఇంటలేవు. పిల్లగా నడువు, అటు మొకే నడువు. ఏమో పన్నుని లేపి ఏడిపిస్తాను, నాకెక్కడి పని అక్కడనే ఉందని ఇప్పుడే పండబెట్టినా. ఊపంగా ఊపంగా వన్నాడు. ఏమో వచ్చి ఏందో బామ్మల్ది అనుకుంటా లేపుతాన్నావు. ఏమైంది వదినా? మీ కొడుకును పట్టుకుంటే ఏమైతుంది? రాక ఊపంగా ఊపంగా నా కొడుకు ఇప్పుడే వన్నాడు. ఈ పిల్లగాడు వచ్చి మరి కంట్ల కూర్చుండో ఏడ కూర్చుండో ఏడిసేదేడతాండు లేసి. అటు ఓ పిల్లగా అంటే అస్సలు ఇంటలేడు. అబ్బా అబ్బా మొండి పిల్లగాడే ఉన్నట్టున్నాడు. ఏ నాన్నగా ఇట్రా. ఏడా పని లేదా రా? పన్ను నచ్చి ఎందుకు లేపినావు? ఏమో పని ఏలేక సత్తానా. ఈ పిల్లగాడు అన్నాడు కదా, ముడ్డి పేగులు విండేసి కాసేపు పడుకుందాం అని అనుకున్నా. అబ్బా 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 లేవనే లేసే ఇప్పుడు వండ పెట్టే వరకు నాకు గంట అవుతుంది ఇక. అయితే లత, ఆ పిల్లగానికి ఏమన్నా తెలుసా? చిన్న పిల్లగాడు అనే ఆ పిల్లగాడు కూడా ఏదో బామ్మర్ది మీద ప్రేమ ఉండి బామ్మర్ది కోసం వత్తాండు. అయితే ఏమత్తాండు? కొంచెం పట్టుకుంటే ఏమైతుంది మరి? పన్నడు కావచ్చు అని ఇద్దరు అన్నే ఉన్నారు, ఆయన పట్టుకొని సాతనైతే లేదా మీకు? పన్నడు కావచ్చు అని అనత్తలేదా? అయ్యో వదినే నేను చెప్తూనే ఉన్నా, పండుకున్నాడు కావచ్చు నాన్న, పోకు పోకు అంటే బామ్మర్ది బామ్మర్ది అన్నాడు. ఇక అమ్ముండి చూసిరాని మరి పన్నడా లేచిండా తెలుస్తుంది కదా అని అన్నది. అంటే సైలెంట్ గా ఉన్నా. ఏమున్నా చిన్నప్పటి సుంది కంట్ల ఏలు గుచ్చుతాండు. అవి చిన్న కండ్లేనా, ఏమన్నా అయితే ఎట్లుంటది? ఆ దాన్నే ఉంటారు, చూడనే చూడరు, కుచ్చేదాకా చూస్తారు, కుచ్చినాక అయ్యో అంటారు. అయ్యో ఎందుకే గట్ల ఉరుకులాడబడుతుంది? ఎప్పుడు గుచ్చిండే? మొన్నొక్క రోజు ఎల్లొక్క రోజు ఊకే గుచ్చుకుంటూనే ఉంటాడా? ఏమోతి మిమ్మల్ని ఏదన్నా బాధనే ఉన్నది, నీకు భయం లేదా రా? ఆగరాదే బిడ్డ, పాపం వంకైనా నేను కొడతాను, ఆయనకేమైనా తెలుసా? రాయన ఆయన్నిగురా. నువ్వు చిన్నోడని అంటున్నావు గాని ఎదుటోళ్ళు అనద్దానే అమ్మా. వానికేమన్నా తెలుసా? తెలియకనే కదా వాడు ప్రేమ కొద్దీ బామ్మర్ది బామ్మర్ది అని వచ్చిండు. నీకు తెలియదని ఎవరన్నా అనుకుంటారా? అల్లు చేతులు ఇరగ్గొడతా పా, ఇక నడు పందు పాను జరసేపు.
ఆగరాదు బిడ్డ, నువ్వు ఏమో ఏమో గా పిల్లగాడి మీద చేతి వేసుకుంటావు. ఎంతున్నాడు బిడ్డ ఆ పిల్లగాడు? ఆ ఏమో సటుకుమని జర్తివి, నీకేమన్నా తెలుసా? అవసరం లేదు, దా ఇట్రా అన్నాడు. ఎందుకే లత అంతా ఉరుకులాడుతున్నావు? ఆ పిల్లగానికి ఏమన్నా తెలుసానే? ఆ శ్వేత వచ్చి ఏమన్నా నెలల కావన ఉంటున్నాదే, వచ్చిందే నాలుగు రోజులాయే. ఆ పిల్లలు పిల్లలు అన్నాక గట్లనే అదైతది. ఆ పిల్లగానికి ఏమన్నా తెలిసి వచ్చిందానే కంట్లా? నేను చెప్తూనే ఉన్నా అద్దు పిల్లగా అద్దు పిల్లగా అని చెప్తూనే ఉన్నా. ఆ నా మాట ఇంటనే లేడు. గా ఇంత భయం ఉంచుకోరా పిల్లగాళ్ళకు. అయ్యో నీ కొడుకు ఎంత భయం ఉంచుతామో చూడమా. ఏం గట్లా గాయ గాయ పెట్ట నేను. పోరి సర్తే రోగం తిరగాల మళ్ళా. ఏంటిదే గాయ గాయి? ఆ ఎవరు పెట్టిరే పిల్లగాన్ని గాయ గాయి? చిన్న పిల్లలు అన్నాక అల్లరి చేయరా, సుండి పిల్లి సుండి సుండి చేయరా? ఓ భలే మాట్లాడుతున్నావు పో. మళ్ళా నోరు తెరవకు, ఆ అది వింటే బాధపడుతుంది. ఇప్పుడు నేనేమన్నా ఆ ఆమెనేమన్నా అన్నానా, ఆయననేమన్నా అన్నానా? ఎందుకు లేపుతాన్నావు పిల్లగా అని అన్నగంతే. కాల్సిన అన్ని అని ఏమన్నా అంటే ఏం ముచ్చట్నే నీది? అబ్బో భలే ఆడదాని అవుతున్నావు పో. రాను రాను ఆడదాన్నైనా ఏం చేసినా నేను ఏం చేయలేత్తి. అబ్బో రాను రాను తెలుస్తుంది నీది గుణం. అబ్బా నువ్వు ఏమన్నా నీ ఇల్లు అంతగానో ఎగురుతారు. ఏమో పిల్లగాన్ని పండబెట్టేటప్పుడు పాలిచ్చి పండబెట్టేటప్పుడు ఎంత గోసపడ్డా. ఆ ఇవాళ ఏం పుట్టిందో పంట నెలేనని గంట సేపు తొడల మీద వేసుకొని ఊపి ఊపిన తొడలన్నీ నొత్తాన్నాయి. పండడో లేదో ఆ పొలగాడు వచ్చి లేపిండని నాకు కోపం వచ్చింది. ఏమో అవ్వ బిడ్డలకు బాగానే కోపం ఉన్నది. పండు మళ్ళా లేచి అటు ఇటు ఉరికినామనుకో రెండు చంపుతా. నాటకాలు అనుకుంటున్నావా నువ్వు? రాలేదు చక్కగా నోరు ముయ్యి, మళ్ళొకటి చంపుతా నేను. ఏమైందవ్వా గా పిల్లగాన్ని కొడుతుంది? ఎందుకు కొట్టినావు బిడ్డ నాయనలు? ఓ గట్టిగా చంపింది. మరి ఆమె ఎట్లా అంటాందే, ఈయనకేమన్నా తెలుసా? ఈడేమన్నా ఐదేండ్ల పోరడా, మూడేండ్ల పోరడా, రెండేండ్ల పోరడా? అంతా ఏగిసి పెట్టిర్రు, పట్టుకో అత్తలేదా చెయ్యత్తలేదా అని అనబట్టే గన్ని మాటలు అనబట్టే విడిపోయి లేపినందుకు. వీడిని కొట్టకపోతే ఎవరిని కొడతా నేను? అయితే ఏ దాని గుణం నీకు తెలియదా అనే శ్వేత, నువ్వు చూస్తలేవా? అమ్మ నేను గింత అదే అని అనుకోలేదు. ఛీ, అనవసరంగా నా కొడుకును కొట్టినా. ఛీ, నాకు ఇప్పుడు పిచ్చిలేత్తాంది కొట్టినందుకు. దాని బజ్జో బజ్జో కోసోల కొడుకు చూడు ఎట్లా చూస్తాండో, గుడ్ల నిండా నీళ్ళే ఉన్నాయి. నీ కొట్టుడు సల్లా ఉండా భలే ఉన్నావు పో. ఇంకోసారి గిట్లా నా ముంగట ఈ పిల్లగాన్ని కొట్టేవు. ఆ వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకు ఏమీ తెలియదు.
ఏమైంది
నువ్వు పెద్దలంగవుతి.
ఏమైందే ఏమైందని అడిగితే నువ్వు పెద్ద లంగవుతీ అని అంటున్నావు.
ఈ ముసలోనికి ఎప్పుడు కొడుకు కోడలు మనవడు, ఈ ముసలోనికి ఎప్పుడు ఆళ్ళే బిడ్డ. మనం గిట్లా గట్లా ఏదైనా ముచ్చట చెప్పినామనుకో అయితే అయితే అని మనదే తప్పు తీస్తాడు ఈ ముసలోడు పెద్దలంగా.
బాగా చూసినావా అసలు ఏమైందిరా లడ్డు?
ఏం ఈ మనవాన్ని పోయి పిల్లగాడు లేపిండట. లేపినందుకు నీ కోడలు లొల్లి పెట్టింది. లొల్లి పెడితే ఆయన శ్వేత కోపం వచ్చి పిల్లగాన్ని కొట్టుకున్నది. పిల్లగాడు చూడు ఎట్లేడుతాండో.
అయ్యో శ్వేతవ్వా, అంత పని ఎత్తవా బిడ్డ, ఎట్లా కొట్టబుద్ధి అయింది నీకు? ఏమో నీకు ఎట్లా అనిపించింది?
ఆమె ఇక గులిగే, ఇక దీనికి కోపం వచ్చే పాపం పిల్లగాన్ని కొట్టుకునే.
ఎవరో ఏదో అంటున్నారని పిల్లగాళ్ళ మీద కోపం తిత్తే ఎట్లుంటదవ్వా? పసి పిల్లలు తలగని కాడ తలుగుతే కొద్ది పానం పోతుందా?
ఏమో నాన్న, ఇక నేను రెడీ అయితా, సాయంత్రం బస్కు పోతా. పోతావు బిడ్డ, నువ్వు భలే ఉన్నావు. పోతా పోతా అని ఒకల గురించి నువ్వు పోతావా? ఆ రేపన్నెల్లుండన్నా ఆ పిల్లగాన్ని వండబెట్టి సేపు పండుకపో. ఎవరి మాటలు పట్టించుకున్నాడు అవసరం లేదు, నీకు నేనున్నా. అయ్యున్నాడు, మేము ఉన్న రోజులు రావాలే పోవాలే చెయ్యాలే.
ఎందుకు గంతగానం మొత్తుకుంటానవే వినబడేటట్టు?
నోట్లింత కారప్పొడి పోతా మళ్ళా అన్యన్యన్యన్య అని నా ముందుకు వచ్చంటే పోతావా నువ్వు? పండబెట్టుకో. ఆ సరే.
ఇప్పుడు నేనేమన్నారా లడ్డు, గంత కోపానికి వస్తాను?
సంసారి పొక్క సాయక్క అన్నట్టు నేనేమన్నా అంటున్నావా? ఏ ఉన్నా అలా దిక్కు సపోర్ట్ ఇచ్చి మాట్లాడతావు. ఆ దానికి బగ్గా మాటలైతాన్నాయి. మరి ఏమనుకుంటాందో అది నాకు అర్థమైతలేదు. నా పొల్ల వచ్చినప్పటిసుంది అది ఓర్తనే లేదు. దాని సొమ్ము ఎవడన్నా తింటారా, దాని సోకెవడన్నా తింటాండా? ఆ వాళ్ళు కట్టపడి తెచ్చింది గిట్ట నా బిడ్డకేమన్నా పెడతానదా నేను?
అరే రామశంకర, ఇప్పుడు ఎందుకు కొడతానవే నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆ ముచ్చట గిట్ల కోడలు అన్నదా చెప్పు, నేను అడుగుతా.
మాడిగినవుతి మేరముఖం పెట్టుకొని.
పిల్లగాన్ని అప్పుడే వండబెట్టిందేమో, ఇక లేపే వరకు కోపం వచ్చినట్టున్నది. ఇక అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయిరా లడ్డుగా, పట్టించుకోవద్దు.
మనమంటే పట్టించుకోము, కానీ బిడ్డ ముందటనే బిడ్డ కొడుకును అంటే దానికి ఎంత బాధ అనిపిస్తుందిరా ముసలోడా. ఈ ముసలోని ముక్కులకైతే
ఓర్ని అవ్వా, ఈ కోపంలో నన్ను ఇష్టం ఉన్నట్టు అంటాన్నవేమే.
నేను కొడుకుకు ఎప్పు తాగు దాని సంగతి.
అట్లా చెప్పద్దే, ఏదన్నా ఉంటే కోడలతోటి మాట్లాడాలి, సంధాయించుకోవాలి, మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి. కానీ మళ్ళా కొడుకు చెప్పే వరకు కొడుకు కోపం కాదా?
నువ్వు నా పదట్లోని నువ్వు ఎప్పుడు అలా పాటే గాని.
ఈ లడ్డుకు ఇంత అంత కోపం లేదు. ఈ అవ్వ ఎగిరేది ఎగురుతుంది దీని కోపంలో మన్నువాడా.
ఆ బతుకు ఏమైతుందో ఏమో. ఒక బర్రెనైతే కొన్నారు. ఈ ఎగ్జామ్లు పాడుగాను ఒక్కటి పాస్ అయితనో లేదో నాకు ఇదే భయం చొచ్చుకున్నది. చదువుదామంటే చదవ బుద్ధి అయితలేదు. పట్టే వరకేమో ప్రియురాలు గుర్తుకొత్తంది. ప్రియురాలతోటి మాట్లాడే వరకేమో మా అమ్మ బర్రె బర్రె అంటాంది. బర్రెను ఎందుకు తెచ్చిర్రు? నీ అవ్వ నాకు తిక్కలేసినంటే ఎన్నన్నా పోయి ఇసిపెట్టి అత్త. ఇప్పుడు అదే పని చేత్తా. ఏటో తప్పిపోయింది పారిపోయింది అంటే అయిపోతుంది. లేకపోతే దాంతోటి ఎవడు తిరగాలే.
ఏమైందిరా వారి కూసున్నావు?
కూసోపోతే లేచి డ్యాన్స్ చేయాలానే. ఏందని బాధ?
అదురా బర్రెకు నీళ్లు పెట్టరా పో.
ఈ బర్రిచ్చకపోను ఏమో, బర్రె నాకు తలగబెట్టి నా పానం తినబడితేమేమే.
బర్రె నువ్వు జాస్తే బగ్గా లాభం ఉంటదిరా దాంతోటి.
దాని పాలు మనం తాగబడితిమి. అది దొడ్డికి పోయిన పెండ ఇంటికాడ ఇంటి ముంగట సల్లుకోబడితిమి. దాంతోటి బొచ్చడు ప్రయోజనాలున్నాయి. నీతోటే ఉన్నాయిరా దండగా.
కొంటేనే బర్రె మనదని అంటే ఎలా? సాదుకున్న బర్రె ఎప్పుడు మనదే గదా.
ఆ మరిగా
ఈ అవ్వదాన్ని నన్ను పోయి ఇసిపెట్టత్తనే. ఊకే మీరు నన్ను చదువుకోనిత్తలేరు. బుక్కు పట్టే వరకు బర్రె అంటుర్రు, ఫోన్ పట్టే వరకు బర్రె అంటారు. ఆ బర్రెను నా గురించే తెచ్చినట్టున్నారు కదా మీరు.
ఏమన్నా పని చేస్తున్నావురా? నీకు చదువుకొని నీకు జాబ్ వచ్చిన వరకు ఆ బర్రెను మేమే అమ్మేత్తాం గాని ఇప్పుడైతే బర్రెనైతే నువ్వే చూసుకోవాలి. నీకు బరువు బాధ్యత తెలవాలంటే బర్రెను నువ్వు సాదాలే.
బరువు బాధ్యత తెలవాలంటే బర్రెను నేను సాదాలే. బర్రెను నేను సాత్తే నాకు బరువు బాధ్యత తెలిసినట్టానే. ఇక అయితే పెళ్ళెందుకు, పెళ్ళామెందుకు, పిల్లలెందుకు? అవేవి లేకుండా బర్రెని సాదుకుంటా బతుకుతాయి ఇక సచ్చేదాకా.
ఆ ఒక్క బర్రె పోయి పది బర్రెలు అయితే వాటిని చూసుకుంటేనే బతుకు తీరా. పెళ్ళెందుకు మరి? ఆ వచ్చిన పెళ్ళంతోటే ఏం లాభం ఉంటది? ఆ బర్రెలనైతే మంచిగా పైసలు సంపాదించవచ్చు.
ఓర్ని అవ్వ, నేనే అంటే నాకంటే పెద్ద ముదురున్నది కదా మా అమ్మ. ఫోనత్తందే శకుంతలాదేవి.
ఇంకెవరు ఎత్తారు బిడ్డ? అక్క ఎత్తది. హలో అవ్వా.
ఇక నిమ్మలంగా కూసున్నది. గంట గాని రెండు గంటలు గాని దీని సోదరామైన ముడవది.
ఏం చేస్తానవే అమ్మా? ఏం చేస్తలేను బిడ్డ, ఈడ కూసున్నా. నాకు మాంత్రికుడు ఉన్నాడు కదా ఇంట్లో, వానితోటి ఒర్రుతాన్నా.
నువ్వు మాంత్రికున్నానే నీకు? ఆ నీకెట్లాన బుద్ధి అవుతుందే ఆ మాట? నన్నే మంత్రాలు చేసుకుంటా నువ్వు ఆట ఆడిస్తాను.
ఆగరాదురా, ఫోన్ మాట్లాడుతానా.
మాట్లాడు మాట్లాడు. నువ్వు సుప్రీంకోర్టువు, ఆ అక్కడ హైకోర్టు. ఈ సుప్రీంకోర్టు మొత్తం హైకోర్టుకు ఏం జరిగిందో మొత్తం చెప్పాలి ఇక్కడ. లేకపోతే నీకు మనసున పట్టది, సుప్రీంకోర్టే కోల్పోతుంది.
చూసినావా బిడ్డ మాటలు వింటానవా?
వాణ్ణి రెండు తావు నేను వచ్చినాక ఇవాళ సాయంత్రం పంపి అమ్మ బంటిగాన్ని. రేపు పొద్దుగాల నేను వస్తా చిన్నోన్ని తీసుకొని.
వస్తావా బిడ్డ?
ఏ మొన్ననేమైంది కదనే.
సొమ్మేమన్నా పెడతానవా? నీ రెక్కల కట్టమేమన్నా పెడుతున్నావురా నా బిడ్డకు? ఇప్పుడే నా బిడ్డ అత్త అంటే అద్దని అంటాన్నావు, రేపు పెండ్ల వచ్చినాక కానటట్లేవు కదిగా.
అమ్మ అటన్న మాట్లాడు ఇటు మాట్లాడు, ఇటన్న మాట్లాడు అటు మాట్లాడు, ఎటు కాకుండా ఇద్దరి మధ్యలో మాట్లాడకే నువ్వు.
దానికి ఏం నొత్తాందట్నే నేను అత్త అంటే.
దానికి బాగా కట్టమైతుంది బిడ్డ. బర్రెను ఎందుకు తెచ్చిర్రు అన్నట్టు బీపిలేస్తాను దానికి. ఇక ఆడు బర్రెల బిజినెస్ చేసేటట్టున్నాడు, అందుకే ఒక్క బర్రెని తెచ్చి అలవాటు చేస్తానా. ఇక తర్వాత పది బర్రెలు తెచ్చినంటే ఇక బర్రెల్ని కాసుకుంటా మేసుకుంటూ ఉంటాడు.
అంతే ఇక బర్రెల బిజినెస్ పెట్టిద్దాం తీయే అమ్మ. నువ్వైతే అన్ని ఇప్పుడు వంపు కొంచెం అయినాక నాలుగైదు వరకు పంపుతీవనంటే రేపు పొద్దున తీసుకొని అత్తా.
సరే తీయవ్వా, మీ ఆడబిడ్డ ఉన్నదా పోయిందా?
ఉన్నది.
అయ్యో ఆముండంగా నువ్వత్తే ఏమనుకుంటది బిడ్డ?
ఆ అనుకోని అనుకుంటే అనుకోని. ఆ నాకీడ టార్చర్ అవుతుంది చిన్నోన్తోటి. ఆ పిల్లగాడు ఈ పిల్లగాడు వన్న కొద్ది ఆ పిల్లగాడు వచ్చి ఊకే గెలుక్కుంటా లేపుతాండు. ఆ నాకు గింత కూడా రెస్ట్ ఉంటలేదు.
ఆయన చిన్నోడేనాయే, ఈయన చిన్నోడేనాయే, ఏం తెలుస్తుంది బిడ్డ, పిల్లలు పిల్లలు గట్నే ఉంటారు.
ఏమో తీగని పంపియే.
అరే తీ పంపిత్త తీ తమ్ముణ్ణి.
ఎటే పంపించేది? నేను మీకు అల్కా దొరికిన అయితవా?
అరే తీ అవ్వ ఉండు, అప్పటికి అత్తడు గాని.
పర్మిషన్ లేందే అక్కడ హైకోర్టుకు సపోర్ట్ ఇస్తానవా నువ్వు అత్తదని?
పో అక్క అత్తదట, ఇలా పొద్దీకంగా పో, ఆ బర్రెను ఇడ కట్టేసి.
ఈ అవ్వ బర్రిచ్చకపోను, మళ్ళా బర్రె అంటవేమే? తెచ్చి కట్టేరాదా దాన్ని? నేను కట్టేసుడేనా?
అరే అది నాకు నాన్నకు ఇనదిరా, నీకైతేనే తొవ్వ పొంటి చక్కగా అత్తది. ఇక లేదు అనంటే అంకరంకర తిరుక్కుంటా అటు ఉరుకుతా అంటది, ఇటు ఉరుకుతా అంటది. నువ్వు ఇప్పుడే పోతన్నవా, దానికింత మేతేసి రాపో, ఆ నీళ్లు పోసి రాపో. జర అయినాక ఇంకో గంట గంటన్నర వరకు దాన్ని దోలుకొచ్చి ఈడ చెట్టు గట్టేసి అక్క దగ్గరికి పో.
ఏ ఇప్పుడు ఏం పోవాలి తీయే, పొద్దుగాల పోయేదోలు కత్తా.
ఏమోరా రమ్మన్నప్పుడు పోలేవు, మళ్ళా అది గులుగుతది.
అబ్బా అక్కాకు గంత భయపడతారు, నాకైతే కొంచెం కూడా భయపడరే మీరు.
ముచ్చట పాడగాను తర్వాత ముచ్చట పెడదు కాని పోరా, బర్రే ఆడ చూస్తాంది కావచ్చు.
ఇప్పుడు పోకపోతే మళ్ళా రాత్రి మా అవ్వ మీదికి దయ్యం వచ్చి బర్రెను చక్కగా అరసుకుంటలేవు అని మళ్ళా ఏ దయ్యం వత్తదో మా అవ్వ మీదికి. ఇక పోతా, దానికింత మేతన్నేసత్తా.
వీడు గీ పని చేయడానికే గింత ఏడ్తాండు. ఇక రేపటి రోజున ఏమన్నా పనులు చేయాలంటే చేత్తడా? ఈయనతోటి నాకు రామగండ ఉన్నది. పొల్లనేమో మొన్ననే వాయే, ఆడబిడ్డ ఉండంగా అత్తే ఆడబిడ్డ ఏమనుకుంటది, నేను వచ్చినా అని ఈమె పోతాంది అని అనుకోదా? దీంతోటి కట్టం పాడైంది. ఏమన్నా అంటే ఆ రాంతి పోంతి అని అంటది.
కొడుకు పండుకునే అట్టిగా అనవసరంగా ఆమె మాటలకు కోపమచ్చి నేను దెబ్బతీత్తిని, తీయకున్నా అయిపోవు. ఛీ, కొట్టినాకనేమో బాధ అనిపిత్తది, అదే ముందు కొట్టకుంటే ఉంటే అయిపోవు. ఏడ్చి ఏడ్చి అటే వండే కొడుకు. తప్పైంది బిడ్డ, బాంచను కాళ్ళు మొక్కుతా, నన్ను క్షమించు, ఇంకోసారి కొట్ట బాంచను.
అన్నాడా బిడ్డ పిల్లగాడు?
ఆ పడుకున్నాడు.
ఏమైందవ్వా మరి గట్లున్నావు?
ఏమోనే నాన్న, చిన్నోన్ని ఎప్పుడూ కొట్టలేదు, ఇవాళ బాగా గట్టిగా కొట్టినా. మరి కొడతా అంటే కూడా ఎందుకు కొడుతున్నావు తీ శ్వేత, పిల్లలు కదా అని కూడా అంటలేదామే. మస్తు బాధ అనిపించింది.
ఓ ఏదన్నా ఉంటే పెద్దోళ్ళు పెద్దోళ్ళు అనుకోవాలి కానీ పిల్లల మీద కోపం తీసుకోవద్దవ్వా. పాపం చిన్న పిల్లలు, వాళ్ళకు ఏం తెలుసు? ఇక ఏడ్చి ఏడ్చి పన్నడా అటే.
అవునానా, పడుకున్నాడటే.
అయితే అయితే అవ్వ, ఇక పిల్లలు సుండితనం చేస్తూనే ఉంటారు, మనం దెబ్బతీస్తూనే ఉంటాం. కానీ అదే మనది పెట్టుకొని కూసోకు. అమ్మ ఎటో పోయినట్టుంది కదా, అది నేమన్నా కూడా నన్ను తిడుతుంది.
ఏమో ఎటుపోయిందో తెలియదు
రే తీకొస్తే బండుకోపోయినావు.
అంట.
ఏమైందా నర్సి, బగ బగ మండుతాన్నావు, ఎటు పోతాన్నావు?
ఏం లేదు మల్లక్క, గీ దుకాణంలో పోతన్నా.
ఏమైందే మరి, పోయి నెత్తిలా పురుగు మెసిలింది వరదాకా?
ఆ, ఏం చేయాలి మల్లక్క, ఏం చేయాలి? ఇగో లత కొడుకు పన్నడని పిల్లగాడు పోయి చూడక కంట్లేరు పెట్టి లేపిండు. లేపే వరకు అది ఇట్ట ఉన్నట్టు దాన్ని నోరు వారేసుకున్నది.
అయ్యో గా పిల్లగాళ్లకు ఏం తెలుస్తుంది?
అదే కదా, తెలియదు కదా, లతకు సోయి ఉండద్దా?
ఏమన్నదే మరి?
ఏమంటది, గింతగాయ పోరగళ్ళు ఆ పట్టుకుంటలేరా చేత్తలేరా, ఊకచ్చి గుచ్చుతాండు లేపుతాండు ఏడిపిత్తాండు అని అన్నది. ఇక ఆ మాటలిని శ్వేత పిల్లగాన్ని ఒక్కటేసింది. పాపం కొడుకు విరవిర కొట్టుకొని ఏడ్చుకున్నాడు. ఇక పన్నాడు. ఇక లేచే వరకు మరి రెండు బింగోలు ఇత్తనన్నా ఆ బాధ మర్చిపోతాడని దుకాణంలకు పోతాన్నా.
దుకాణంలో పోయి బిస్కెట్ ఇంత బిందోలో కొనుకరాపోయే. అబ్బో నీ కోడలు బగలే హుషారున్నదే అయితవాయే.
హుషారు కాదా, దాని సంపాదన దాని మొగుడు బాగా సంపాయ్యబట్టే పెళ్ళ మాట నేనబట్టే ఇంటికి ఆడబిడ్డ అత్తే ఇక గట్లనే ఉంటది. నా బిడ్డ వచ్చినప్పడుతుంది పాపం, ఏదో ఒకటి పని చేస్తూనే ఉన్నది మల్లక్క. ఇక మా అవ్వ పాపం నువ్వు ఎత్తుకొని కూసోయి అమ్మ పిల్లగాళ్ళను నేను చేస్తా అని ఇది ఇంత ఎత్తాంది అది ఇంత ఎత్తాంది, అట్లా కూడా దాన్ని ఓర్తలేదు. ఇక
అయితవైతే ఏ మరి ఏం చేస్తావు?
నువ్వెటు పోతున్నావు మల్లక్క?
ఏ నేనెటు పోతాననే, ఇగో మా మల్లయ్య ఏట పోయి మునిగిండో అన్నం తినలేదు నడువు అని మెల్లగా గా చెట్టు కింద కూసుంటే ఇటు గెదుంకత్తన్నా. ఆయన పోయిండు, ఆయన వెనక నేను అత్తన్నా. గడగా ముసల్ది మాట్లాడితే.
పోషి ఎటువేంది సప్పులు లేదు.
అదేం చేస్తాందో ఇంట్లో డోర్లు తీసే ఉన్నాయి కదా.
అటు రాలేదు కావచ్చు, అటు రాకపోతేనే డోర్లు తెరిచి ఉంటాయి, ఆడ అత్తే డోర్లు మూసే ఉంటాయా.
ఏమో తీయాల ముచ్చట నీకెందుకే, మొన్న గన్ని అన్నది నీకు కొంచెమన్నా సిగ్గు అనిపించదేమే, మళ్ళా తీట గెలుపుతా అంటావు అందరినీ.
నాకు మనసున పట్టది గట్లనే.
నేను ఊరికి పోతానా, వచ్చేదాకా మొత్తుకోకు.
పోవయ్యా పో, నువ్వు ఉంటేనే నాకు తలనొప్పి.
మళ్ళా రేపు పొద్దుగాల అత్తగాని రంది పెట్టుకొని పాలిచ్చుడు బంద్ చేసావు. మా శకుంతలాదేవి మళ్ళా ఆ రాత్రే ఊరికి రారా, ఇది పాలిత్తలేదురా అని అది మొత్తుకుంటది.
ఓ ఎల్లు ఇంకా లీటర్ ఎక్కువనే ఇత్తపో.
ఆ బర్రెతోటి ఏం ముచ్చట పెడతానవురా? పొద్దు పోతాంది, చీకటైతాంది, రాత్రి అయితే బండి మీద పోవుడు పైలం కావాలి, జల్దీ పోతే కాదా, దాన్ని తెచ్చి కట్టేసినావు ఇంకేంది, దాంతో ఏం ముచ్చట పెడతానవు?
ఓ అమ్మ గట్ల కాదే, ఆయనత అది పాలు ఇయ్యకపోయింది అనుకో నువ్వు నన్ను తిట్టవానే, ఆ రాత్రే ఉరికి రమ్మంటావు. అందుకే దానికి చెప్తానా నేను లేనని రంది పెట్టుకోకు, ఆ మా అమ్మకు మంచిగా పాలు ఇయ్యి పొద్దుగాలనే అత్తా అని చెప్తానా.
ఓ మత్తి చెప్పిన పో, అక్క ఫోన్ల మీద ఫోన్లు కొడతాంది, ఇంకా అత్తలేడా వీడని, అత్తడా రాడా అని అంటాంది, కోపం చేస్తాంది.
ఓ అది మంచిగానే కోపం చేస్తాంది తీ. పోతా పోతా ఐలం ఆ మంచిగా వండుకో రాత్రి, ఆయనత తాడు తెంపుకొని ఏటన్నా పోయేవు.
ఓ రాదయ్యా, పోతావా లేకపోతే నాతోటి ఊరుకుంటా ఈడుంటావా?
ఓరవారి నడువు.
ఆ దోస్తులు చూసి రాళ్ళ వీడియో. ఇక నెక్స్ట్ పార్ట్లో మరి బంటి అక్కడికి వేయినాక వాళ్ళందరి రియాక్షన్స్ ఎట్లుంటాయి అనేది చూద్దాం. ఇక ఒక్కొక్క
పార్ట్లో ఒక్కొక్క రకంగా చేస్తున్నాం దోస్తులు. అంటే ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్క రకంగా ఉంటారు కాబట్టి అట్లా మీకు చూపిస్తున్నాము. ఎవరైతే నెగిటివ్గా అనుకోకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇంకా తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. దోస్తులు, లెంత్ తక్కువ ఉందని అస్సలు ఫీల్ కాకండి. మాకున్న కాస్త టైంలో మీకోసం అయితే వీడియో చేసి పెడుతున్నాము. ఇక తర్వాతటి పార్ట్లో కలుద్దాం. అందరికీ సెలవు. Bye bye.